पहलगाम में हुए आतंकी हमले में मारे गए लोगों के प्रति we are committed to take firm and decisive action.
అందరికీ నమస్కారం అండి. నానండి ఇలేజేరైనే. మొన్న పహల్గాం ఉగ్రవాదుల దాడిలోన విహారయాత్రకి వెళ్ళిన మన దేశ పౌరులు చనిపోయిన తర్వాత భారతీయులమైన మనమంతా కూడా బాధపడ్డాము. Pakistan కి సరైన బుద్ధి చెప్పాలని ప్రధానమంత్రి గారిని వివిధ మాధ్యమాల ద్వారా కోరుకున్నాము. చాలా మంది ఇక్కడ భారతదేశ ముస్లింలు కూడా Pakistan మీద యుద్ధం ప్రకటించమని, ప్రపంచ పటంలో ఆ దేశాన్ని లేకుండా చేయమని అడుగుతుంటే మరికొందరు కొంటనాకలు మాత్రము Pakistan కి సపోర్టుగా మాట్లాడడము, దాంతో మన డిప్యూటీ సీఎం pavan Kalyan గారు Pakistan కి సపోర్ట్ చేసేటట్టయితే మీరు Pakistan కి వెళ్ళిపోయండి అని గట్టిగా వార్నింగ్ ఇవ్వడము జరిగింది. ఇప్పటికే ఆ దాడి జరిగి 10 రోజుల పైన అయ్యింది. భారత ప్రభుత్వం యుద్ధానికి కావలసిన ట్యాంకర్లు, ఆయుధాలు, యుద్ధ నౌకలు అన్ని border నిలబెట్టేసింది. అప్పటి నుంచి ఇదిగో యుద్ధం స్టార్ట్ అయిపోతుంది, అదిగో యుద్ధం వచ్చేస్తుందని కొన్ని ఛానళ్ళు ఊదర కొడుతున్నాయి. కానీ ఎంతకీ యుద్ధం రాదేటని Pakistan మీద కోపంతో ఉన్నోళ్ళు పళ్ళు నూరుతాండ్రు. అరే, ఒక పక్క సైనికులు సెలవులు రద్దు చేసేసినారు, సెలవుల మీద వచ్చిన వాళ్ళు మళ్ళా వెనక్కి పిలిపించేసినారు, ఇంకా border లో తుపాకీ పేలిన శబ్దం కూడా వినబడనేదేటి అని జనాలు చెవులు కొరుక్కుంటారు. అయితే మనందరికీ తెలియని విషయం ఏంటంటే, ఎప్పుడైతే పహల్గాం ఉగ్రదాడి జరిగిందో ఆ తర్వాత రోజు నుంచే యుద్ధం మొదలెట్టేసింది భారతదేశము. ప్రపంచంలో అత్యంత వేగంగా ఎదుగుతున్న మన దేశ జీడిపి తగ్గిపోకంట, దేశానికి ఎంతో అవసరము విలువైన సైనికుల్ని కోల్పోకంట, ప్రపంచ దేశాల మద్దతు కోల్పోకంట, గుంటనక్క China ఓడికి అవకాశం కల్పించకంట Pakistan తో యుద్ధం చేస్తాంది modi సేన. ఒక పక్క Pakistan ఆర్మీ పారిపోతుంటే మరొక పక్క Pakistan ప్రజలు ఆ నాయకుల్ని పరిగెత్తించేలాగా పథకమేసింది. border లో దిగిన ఆయుధాలు చూసి Pakistan సైన్యాధికారులు ప్యాంట్లు తడుపుకొని దేశం ముగిసి పారిపోతుంటే ఒక ప్రాంతంలో ఒక సిక్క నీరు లేకుండా చేసి, అదే టైంలో మరొక ప్రాంతంలోనూ వరదలు పొంగిపోయేలాగా చేసి నీటి యుద్ధంతో బోనీ చేసింది భారతదేశము. మరొక పక్క కాశ్మీర్ మొత్తం జల్లెడి పట్టి ఉగ్రవాదులు ఇల్లు అన్నది కనబడకుండా చేసి ఆ ఉగ్రవాదికి Pakistan ఆర్మీలో ఉద్యోగం ఇచ్చి ప్రోత్సహించింది అని ఉగ్రవాదుల్ని Pakistan ఎలా పెంచి పోషిస్తుందో ప్రపంచానికి చూపించింది. ఆ ఆధారాలే Pakistan కి అప్పులు ఇచ్చి బ్యాంకులకు కూడా చూపించి ప్రపంచ బ్యాంకుతో సహా ఏ బ్యాంకు Pakistan కి అప్పు ఇవ్వకుండా భవిష్యత్తులో కూడా అప్పు రాకుండా ఏర్పాట్లు చేసింది. ఆర్థికంగా Pakistan కోలుకోకుండా చేసింది. మరొక పక్క Pakistan లో ఉన్న బలూచిస్తాను పక్కలో బల్లెంలాగా పొడుస్తుంటే రెండో పక్క ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు modi గారు అన్నం పెట్టండి చాలు Pakistan ని లేపేస్తామంటారు. ఆ దెబ్బలకి ఏటి చెయ్యాలో ఎటెళ్లాలో తెలియక Pakistan ప్రభుత్వం అల్ల కల్లోలం అయిపోతుంది. ఎంత తీవ్రమైన ఇబ్బందుల్లో పొరపాటుని ఇప్పుడు భారతదేశం కనుక సైనిక చర్యకి పాల్పడిందంటే నిజంగానే దేశం మరి కనబడదు అని వణికిపోతుంది. ఇప్పుడు ప్రపంచ దేశాలన్నిటికీ ఫోన్లు చేసి బాబో మమ్మల్ని కాపాడండి అని, యుద్ధం రాకుండా ఆపండి అని బతిమలాడుకుంటుంది. అయితే ఈ విషయంలోనూ ప్రపంచ దేశాలన్నీ భారతదేశానికి మద్దతు తెలుపుతుంటే Pakistan ప్రభుత్వమే కాకుండా ఎగిరెళ్ళి Pakistan కి సాయం చేసి Bharath కి దెబ్బ కొడదాం అనుకున్న China కూడా ఏటి చేయాలో అర్థం కాకుండా పోయింది.
అయితే భారతదేశము ఈ రూట్లోనే యుద్ధం మొదలెడుతుందని ఊహించలేదు Pakistan. ఇప్పటికే ఖజానా ఖాళీ అయిపోవడంతో financial action task force FATF అంటే ఏ దేశంలో అయినా మనీ లాండరింగ్ జరిగితే ఆ డబ్బు పొదుపు చేసే సంస్థ, అత్యవసర పరిస్థితుల్లో డబ్బులు ఇవ్వడం కోసం G7 దేశాలు 1989లోనే స్థాపించిన సంస్థ. దీని దగ్గర 40 దేశాలు ఉన్నాయి. దీని ఆఫీసు ప్యారిస్లోనే ఉంటది. ఈ సంస్థ ఉగ్రదాడులు జరిగిన దేశాలకి ఉగ్రవాదులను ఎదుర్కోవడానికి సాయం చేస్తుంది. అంటే FATF అనేది ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్సు. ఇది అంతర్జాతీయంగా మనీ లాండరింగ్, టెర్రరిజం, ఫైనాన్స్ వంటి ఆర్థిక నేరాలు ఎదుర్కోవడానికి రూపొందించబడిన ఒక అంతర్ ప్రభుత్వ సంస్థ అన్నమాట. ఇది దేశాలకి ఒక నిర్దిష్ట ప్రమాణాలు కూడా ఇస్తుంది. ఈ ప్రమాణాలని వాళ్ళు ఎంతవరకు అమలు చేస్తున్నారో చూస్తుంది. ఒక దేశం కనుక FATF ప్రమాణాలను సరిగ్గా అమలు చేయకపోతే ఇంక్రీజ్డ్ మానిటరింగ్కి వెళ్తది. అంటే దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తుంది. దానికి బూడిద రంగు కానీ నల్ల రంగు కానీ 2 టిక్కులు పెట్టుకుంటది. ఒకవేళ నల్ల రంగు అయితే బ్లాక్ లిస్ట్ లోన పడితే ఆ దేశానికి ఏ దేశము ఆర్థికంగా సాయం చేయడం కష్టము. అలాగే విదేశీ పెట్టుబడులు కూడా రావు. ఇప్పుడు Pakistan వెళ్ళి బాబు మాకు డబ్బులు ఇవ్వండి అని ఆ సంస్థ ముందు సాగిలు పడుతుంటే ఉగ్రవాదాన్ని పోషిస్తున్నదే Pakistan, ఆ దేశానికి అప్పించి ముందు ఆలోచించుకోండి అని ఆధారాలతో సహా భారతదేశం బయట పెట్టి ఆ దారిలో కూడా Pakistan కి రూపాయి రాకుండా చేసే ప్రయత్నంలో ఉన్నది భారతదేశము. ఇదివరకే ఒకసారి FATF లోన బూడిద రంగు లిస్టులో ఉన్నది Pakistan. అది గనక నల్ల టిక్కి పడిపోతే ఆ దేశానికి విదేశీ పెట్టుబడులు కూడా రావు. అయితే ఆ సంస్థ బ్లాక్ లిస్ట్ లోకి Pakistan కనుక వెళ్తే ఇప్పుడు కాదు భవిష్యత్తులో కూడా ఒక రూపాయి Pakistan కి రాదు, రూపాయికి విలువ కూడా పడిపోతుంది Pakistan రూపాయికి. ఇప్పటికే మయన్మారు, ఇరాన్, ఉత్తర కొరియా దేశాలు బ్లాక్ లిస్ట్ లో ఉన్నాయి. ఇప్పుడు మన ప్రభుత్వం సెలవుతోటి Pakistan కూడా ఆ లిస్ట్ లో చేరిపోతే ఆ దేశానికి FATF లో చోటే ఉండదు. Pakistan రూపాయి విలువ పడిపోయి ఆర్థికంగా సిదిగిపోతుంది. చూసారా, గన్ను వాడకంట, బుల్లెట్ ఎత్తకంట, మన రూపాయి విలువ పడిపోకంట శత్రువుకి చెమటలు పట్టించి యుద్ధం చేస్తాంది భారతదేశము. కాదు నేను ఎలాగా చెడిపోనాను, యుద్ధం చేస్తే భారతదేశం కూడా ఎంతో కొంత నష్టపోతుంది, ఎలాగా ఆ దేశం ఉప్పు తిని మనకి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు అని Pakistan కనుక రెచ్చిపోయి కయ్యానికి కాలు దువ్వితే ఎలాగా మన ఆయుధాలన్నీ బోర్డర్లు అంటే ఉన్నాయి, గట్టిగా ఒక 2 రోజులు పట్టుకుంటే Pakistan ఖాళీ అయిపోతుంది. ఏటంటారు? నచ్చిందా? మన దేశం చేసి యుద్ధం నచ్చితే లైక్ కొట్టండి, డౌట్ ఉంటే కామెంట్ చేయండి, వీలైతే భారత మాతకి జై కొట్టండి, modi amith sha తెలివికి హ్యాట్సాప్ చెప్పండి, వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నటువంటి చంద్రబాబు pavan Kalyan కూడా హ్యాట్సాప్ చెప్పండి. ఉంటానండి.